క్రింజ్ అనిపించింది, మొత్తం క్రింజ్ అనిపించింది. వాళ్ళు ఏంటంటే వరస్ట్ ఉంది, కంప్లీట్ వరస్ట్ ఉంది అసలు.
లైలా గెటప్ నచ్చలేదా మీకు? లైలా గెటప్ బాలేదా?
మనకి అస్సలు బాగాలేదు, దానికి అస్సలు సెట్ అవ్వలేదు.
లేడీ గెటప్ అస్సలు బాగాలేదు.
మరి అనకూడదు కానీ మరి తేడా ఉంది, తేడా క్యారెక్టర్ లేదు అని కనిపించింది. అసలు ఏం లేదన్న సినిమాలో, వరస్ట్ అసలు.
ఫస్ట్ హాఫ్ ఎట్లా ఉంది, సెకండ్ హాఫ్ ఎట్లా ఉంది?
ఫస్ట్ హాఫ్ కొంచెం ఓకే, అంత క్రింజ్ కాకపోయినా సరే నార్మల్గా అనిపించింది. కానీ సెకండ్ హాఫ్ కంప్లీట్గా క్రింజ్ అసలు. ఫ్యామిలీతో చూడలేం, నార్మల్గా పక్కన ఫ్రెండ్ ఉంటే ఫ్రెండ్తో కూడా చూడలేకపోతున్నాం.
అంటే ఎట్లా ఇందులో కామెడీయా అంటే ఏ పరంగా బాగాలేదా?
వాళ్ళు ఏదో కామెడీ ట్రై చేస్తారు. ఇప్పుడు అడల్ట్ మూవీ తీసుకుని ఏదో యూత్ని అట్రాక్ట్ చేద్దామన్నా తీసుకున్నారు తప్ప అసలు యూత్ కాదు, ఇది బూత్ సినిమా, కంప్లీట్గా బూత్ సినిమా. ఏదో ఒక భోజ్పూర్ సినిమా, ఒక బాలీవుడ్ సినిమా, ఒక బిగ్ సినిమా చూసినట్టు ఫీల్ వచ్చింది తప్ప ఎక్కడ ఒక తెలుగు సినిమాకి వచ్చామే అన్న ఫీల్ అయితే రాలేదు. మధ్యలో ఇంటర్వెల్లో ఒక రిలీఫ్ ఏంటంటే ఇంటర్వెల్ పక్క స్క్రీన్లో ఆరెంజ్ రిలీజ్ అవుతుంటే వెళ్ళాం, అది ఒక్కటి రిలీఫ్ తప్ప ఇంక ఏదీ లేదు సినిమాలో. కంప్లీట్గా వరస్ట్ అసలు, వరస్ట్.
మరో గేమ్ చేంజరా?
TFIలో ఇంత రీసెంట్గా ఇంత వరస్ట్ మూవీ ఏది రాలేదన్న. గేమ్ చేంజర్ కంపేర్ చేయొద్దు, కంప్లీట్గా వరస్ట్ మూవీ.
విశ్వక్సేన్ సినిమాలు మానేయచ్చా?
ఆయన ప్రతి సినిమాలో ఒక మంచి మంచి సీన్స్ ఉంటాయి, మంచి స్టోరీ ఉంటుంది. ఈ సినిమాలో అసలు ఏం లేదు. అసలు ఎందుకు ఆయన యాక్ట్ చేశాడో, ఎందుకు తీసుకున్నాడో కంప్లీట్గా జీరో అసలు. మెంటల్ టార్చర్ పెట్టారు సినిమా అయితే, కంప్లీట్గా టార్చర్. 0.5 ఇవ్వచ్చు సినిమా.
అన్న పృథ్వీ గారి క్యారెక్టర్ ఏంటి అసలు? పృథ్వీ అంటే పృథ్వీ గురించి చూపించారు, దానివల్లే నెగిటివ్ అయింది కదండి.
లైట్ అన్న, లైట్ ఏదో జనరల్గా ఏంటంటే పాజిటివ్ అయినా నెగిటివ్ అయినా సరే వాళ్ళకి పబ్లిసిటీ కావాలి.
ఎలా ఉందన్న
ఆ పబ్లిసిటీ కోసం వాళ్ళు ఏదో నెగిటివ్ ట్రెండ్ చేసుకున్నారు కానీ అది ఏదో కావాలని చేసినట్టు అనిపించింది అన్న.
అంటే 11 మేకలు 150 మేకలు అని ఏదో చూపించారంట జగన్ గురించి.
ఆయన కొంచెం దోల ఎక్కువ, ఆయన దోలతో వాగాడు. అలాంటి వాళ్ళని బ్యాన్ చేయాలి ఇండస్ట్రీ
సినిమాలో ఏం లేదా? అది సినిమాలో ఏమైనా ఉన్నాయా ఆ సీన్లు జగన్కి వ్యతిరేకంగా?
మీరు ఇద్దరు జగన్ ఫ్యాన్లో మాట్లాడేట్టు అనిపిస్తుంది నాకు.
అన్న. జగన్ ఫ్యాన్ ఏం కాదన్న, నేను నార్మల్గా అందరి మూవీ చూస్తాను, అందరి చేస్తాను. సినిమా బాగుంటే మేమే ఎంకరేజ్ చేస్తాం. సినిమా బాగాలేనప్పుడు, కంటెంట్ లేనప్పుడు ఏం చేయలేం కదా, వరస్ట్ అసలు.
లేదు, జగన్ గారి గురించి ఏమైనా నెగిటివ్గా చూపించారా సినిమాలో?
జగన్ గురించి ఏం నెగిటివ్ చేయలేదన్న. అండ్ ఇంకొకటి, జగన్ గారు అభిమానులు అయినా సరే లేదంటే వైఎస్ఆర్సీపీ అభిమానులు అయినా సరే ఈ సినిమాని బాయ్కాట్ చేయొద్దు, మీరు బ్యాడ్ అవ్వద్దు. ఎందుకంటే సినిమాలో కంటెంట్ లేదు, ఆఫ్టర్నూన్ వరకు అదే ఆగిపోతుంది. మీరు దయచేసి బ్యాడ్ అవ్వద్దు సినిమా గురించి నెగిటివ్ చేసి.
చెప్పండి, ఎలా ఉందన్న లైలా?